Hi friends, welcome back to my channel. ఎలా ఉన్నారు మీరంతా? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు సరికొత్త వీడియోతో మరలా మీ ముందుకు వచ్చేసాను. ప్రతిసారి కూడా మా పిల్లల్ని సరదాగా ఆడించడానికి ఏలూరులోని సరికొత్త పార్కులకు ఈవినింగ్ టైంలో తీసుకెళ్తాం. అదే విధంగా తీసుకువెళ్ళినప్పుడు ఆ పార్క్ ఏంటి విషయాలన్నీ కూడా మీతో షేర్ చేస్తూనే ఉన్నాను, అవును కదండి. అయితే ఈ రోజు మరలా ఏలూరులోని ఒక సరికొత్త పార్క్ అయితే మేము వెళ్ళాము. అదేంటనుకుంటున్నారా? గులాబీ తోట చిల్డ్రన్ పార్క్. దీనికి ఉన్నటువంటి మరొక పేరేంటంటే షేక్ నూర్జహాన్ పెదబాబు మున్సిపల్ పార్క్ అండి. ఈ రెండు పేర్లు కూడా ఒకే పార్క్ కు సంబంధించినవి. నేను ఫస్ట్ ఈ రెండు పార్కులు ఎక్కడ ఏంటని సెర్చ్ చేయడంతో ఆ రెండు వేరు వేరే చోట రెండు సెపరేట్ వీడియోలు తీద్దాం అనుకున్నాను. కానీ ఇక్కడికి వచ్చాక తెలిసింది ఏంటంటే ఈ రెండు అడ్రస్లు కూడా ఒక పార్క్ కు సంబంధించినవి. సో మేమైతే పార్క్ లోపలికి ఎంటర్ అయిపోయాం. ఇదేనండి గులాబీ తోట చిల్డ్రన్ పార్క్ వచ్చేసి. దీని అడ్రస్ ఏంటంటే రామకృష్ణాపురం ఉంటది కదా ఏలూరులో, అక్కడండి ఈ పార్క్ వచ్చేసి. ఈ పార్క్ ని సెర్చ్ చేయడానికి మాకైతే చాలా టైం పట్టింది. ఎందుకంటే ఆర్ఆర్పేట అటు సైడ్ పార్క్స్ అని మాకు తెలుసు, కానీ ఇటు సైడ్ పార్క్స్ అయితే మాకు ఎక్కువ తెలీదు. సో అందుకని సెర్చ్ చేసి ఈ పార్క్ దగ్గరికి రావడానికి అయితే కొద్దిగా టైం పట్టింది. ఏదేమైనప్పటికీ ఈ పార్క్ అయితే చాలా పీస్ఫుల్ గా ఉందండి. చూసారు కదా, లోపలికి ఎంటర్ అయిపోయాము. ఎంట్రన్స్ దగ్గర నుంచి ఎగ్జిట్ వరకు ఎలా ఉంది ఏంటనేది ప్రతిదీ కూడా మీకు షేర్ చేస్తున్నాను. సో మిస్ కాకుండా చూడండి. లోపలికి ఎంట్రీ ఫీజు అయితే ఏమీ లేదండి, ఫ్రీగా వెళ్ళొచ్చు. మేము మా ఇద్దరు పిల్లల్ని తీసుకుని మా హస్బెండ్ నేను వెళ్ళాము. ఎంట్రీ ఫీజు అయితే ఏమీ లేదు. లోపలికి వెళ్ళిన తర్వాత ఇక్కడ లోపలైతే కొన్ని గుళ్ళు, హిందూస్ సంబంధించిన గుళ్ళు అయితే ఉన్నాయి. ఒక సైడ్ అయితే ఈ పార్క్ ఉంది, కానీ లోపలైతే బాగా డిజైన్ చేశారండి. మేము లోపలికి ఎంట్రన్స్ అవుతూ చూపిస్తున్నాను, ఒకసారి చూడండి. ఇదంతా చూపించేసిన తర్వాత ఇప్పుడు వచ్చేసి చిన్నపిల్లలు ఆడుకోవడానికి ఏమేమి పెట్టారు ఇవన్నీ కూడా నేనైతే షూట్ చేస్తున్నాను. చిన్నపిల్లలు ఆడుకోవడానికి నార్మల్ గా అయితే ఒక గ్రౌండ్ కింద చేసేవారు కదా, సో ఇక్కడైతే గ్రౌండ్ కింద ఏం లేదండి. పెద్దవాళ్ళు ఆడుకోవడానికి ఒక జిమ్ ఒక సైడు, చిన్నపిల్లలు ఆడుకోవడానికి పచ్చ పచ్చగా చిన్న చిన్న మొక్కలు ఉన్నాయి. వాటి మధ్యలో చిన్నపిల్లలు ఆడుకోవడానికి ఆ ఉయ్యాల ఇలాంటివన్నీ కూడా పెట్టారు. సో మేము వెళ్ళింది నైట్ టైం కాబట్టి ఆ మొక్కల్లో వెళ్ళి చిన్నపిల్లల్ని ఆడించడానికి భయం వేసింది. కానీ లైటింగ్ ని బట్టి చూస్తే అక్కడ ఏమి ఉండవని అనిపించింది. ఏదేమైనప్పటికీ వెళ్ళిన తర్వాత ఎంజాయ్ చేయాలి కాబట్టి మేమైతే వెళ్ళాము. చూసారు కదా, డస్ట్ బిన్ లో కూడా భలే డెకరేట్ చేసి పెట్టారు ఇక్కడ. ఇలా బయట మొత్తం చిన్నపిల్లలు ఆడుకోవడానికి. ఇక్కడైతే ఈ వస్తువు పోయింది లేదంటే ఇది పాత పడిపోయింది అని ఏం లేదండి. అలానే రీసెంట్ గా కూడా ఇది ఓపెన్ చేసినట్టు లేదు. బహుశా ఇంతకు ముందు ఎప్పటి నుంచి ఈ పార్కు ఉన్నట్టుందండి. బయట చిన్నపిల్లల్ని ఆడించడం ఇవన్నీ కూడా షూట్ చేసేసిన తర్వాత ఇప్పుడైతే జిమ్ దగ్గరికి వెళ్ళిపోతున్నాం. ప్రతి జిమ్ దగ్గర బయట ఒక చిన్న బోర్డు ఉంటుంది, ఏంటంటే 16 ఇయర్స్ అబోవ్ మాత్రమే అలో, అంటే 16 సంవత్సరాల పై వయసు ఉన్నవారు మాత్రమే ఇందులోకి వెళ్ళి ఇవన్నీ ఆడాలి. అంతకంటే తక్కువ వయసు ఉన్న వాళ్ళు ఇందులోకి వెళ్ళి ఆడడానికి లేదు, అంటే దాని వల్ల వాళ్ళకి ఇబ్బంది అని చెప్పేసి రాయబడి ఉంటది, దాని వల్ల వాళ్ళకి ఇబ్బంది అని రాసి ఉంటది. సో ఏదేమైనప్పటికీ ఒకవేళ జిమ్ కి మీరు వెళ్ళాలనుకుంటే 16 ఇయర్స్ అబోవ్ అయితేనే వెళ్ళండి. ఎందుకంటే ప్రతి పార్కులో ప్రతి దాంట్లో కూడా ఇలానే రాసి ఉంది కాబట్టి 16 ఇయర్స్ కంటే తక్కువగా ఉన్న వాళ్ళు అయితే వెళ్ళి చేయడం మంచిది కాదనుకుంటా. సో ఒకవేళ ఎవరైనా వెళ్ళాలనుకుంటే 16 ఇయర్స్ దాటిన వాళ్ళు వెళ్ళండి. జిమ్ దగ్గరికి వెళ్ళి మీకు కావాల్సిన దాంట్లో వర్కౌట్లు చేసుకోండి. ఇప్పుడు బయట వచ్చేసి లొకేషన్ మొత్తం ఒకసారి షూట్ చేస్తున్నాను.
డే టైం అయితే ఇంకా చాలా బాగుందని అనుకుంటండి. ఎలా అయితే ఈవినింగ్ టైం వెళ్ళాను, సో వెళ్ళిన తర్వాత షూట్ చేయకుండా రావడం అనేది నాకు అసలు ఇష్టం ఉండదు. ఎలా ఉన్నప్పటికీ షూట్ చేయాలి. సో నేను అందుకని వెళ్ళాను, మొత్తం షూట్ చేస్తున్నాను. ఒకవేళ మరలా కుదిరితే తప్పనిసరిగా ఇంకొకసారి వెళ్తాను. ఈ లొకేషన్ మొత్తం తప్పనిసరిగా మన ఛానల్లో ఇంకొకసారి తప్పనిసరిగా షూట్ చేసి పెడతాను. చూసారు కదా, ఇక్కడ ప్రతిదీ కూడా సిమెంట్ తో ఇలా చిన్న చిన్న బొమ్మల కింద తయారు చేసి పెట్టారు. ఈ బొమ్మల మధ్యలోనే రియల్ గా ఉన్నటువంటి బాతులు కూడా ఉన్నాయి. రెండింటికి ఫస్ట్ అయితే నాకు డిఫరెంట్ కనిపించలేదు, ఎందుకంటే నేను సెల్ ఫోన్ లో షూట్ చేస్తున్నాను కదా. రెండు కూడా చాలా దగ్గరగా అనిపించినాయి, కానీ సెల్ ఫోన్ అలా ప్రక్కన పెట్టి చూస్తే ఇక్కడ ఒరిజినల్ డూప్లికేట్ రెండు ఉన్నాయి. సో ఇక్కడ బాతులు, అదే విధంగా బుద్ధుడి విగ్రహం, ఆ రైతులుగా ఉన్నటువంటి భార్యాభర్తలు ఇద్దరు, అదే విధంగా నెమలి, అదే విధంగా జింక. అంటే ఇదంతా ఒక అడవిలో డెకరేట్ చేసినట్టుగా బాగా డెకరేట్ చేశారు. కానీ అనుమతి లేకుండా లోపలికైతే అలౌ లేదు. ఓన్లీ బయట ఈ గేట్ కి బయట నుంచి మాత్రమే షూట్ చేసుకోవాలి. లోపలికి వెళ్ళాలంటే తప్పనిసరిగా అనుమతి తీసుకోవాలి. లోపలికి ఎంట్రన్స్ అవగానే రైట్ సైడ్ ఒకసారి షూట్ చేశాను కదా, దాన్ని మరలా షూట్ చేస్తున్నాను. అంటే వివరంగా మీకు క్లియర్ గా చూపించాలి కాబట్టి నేను దగ్గరకు వచ్చి ప్రతిదీ కూడా పిన్ టు పిన్ మీతో అయితే షేర్ చేస్తున్నా. చూసారు కదా, ఇదంతా కూడా వాటర్ ఫ్లో అవుతుంది కదా, ఆ వాటర్ ఫ్లో అవుతూ దాంట్లో పడేలాగా ఒక స్విమ్మింగ్ పూల్ లాగా ఇక్కడైతే డెకరేట్ చేశారు. చాలా బాగుందండి. నైట్ టైం అయితే ఇంకా కలర్ఫుల్ గా ఉంటది అనుకున్నాను. సో ఇక్కడ లైటింగ్స్ అవి ఎక్కువగా అయితే లేవు. అదే విధంగా కింద మొసళ్ళు ఉంటాయి కదా, ఆ మొసళ్ళని కూడా పెట్టి బాగా క్రియేట్ చేశారు. అదేంటో రియలా లేదంటే నార్మలా లేదంటే దేంతో చేశారని చెక్ చేద్దామని వెళ్ళాను. అది కూడా ఆ సిమెంట్ తో బొమ్మలు తయారు చేస్తారు కదా, అలానే చేసినట్టు నాకు అనిపించింది. ఇప్పుడు లొకేషన్ మొత్తం ఒక సైడ్ అంతా షూట్ చేస్తున్నా, చూసారు కదా. ఇప్పుడు ఇంకొక సైడ్ కి అయితే నేను వెళ్తున్నా. ఇక్కడ ఉన్నది పార్క్ అయితే చాలా చిన్నగా ఉందండి. మనం బుద్ధ పార్క్ చూసినట్టు లేకపోతే ఎన్టీఆర్ పార్క్ చూసినట్టు, బృందావనం పార్క్ చూసినట్టు అంత విశాలంగా లేదు. కానీ ఉన్న కొంచెం ప్లేస్ లో ఈ పార్క్ అయితే చాలా డీసెంట్ గా ఉంది, చాలా నీట్ గా, చాలా క్లీన్ గా ఉంది. ఎటు చూసినా పచ్చని మొక్కలతో చాలా బాగుంది. నాకు తెలిసి ఈ పార్క్ ఉన్నట్టు ఏలూరులో చాలా మందికి తెలియదు, ఎందుకంటే మాకు కూడా తెలీదు. నేను సెర్చ్ చేసి ఏలూరులో ఇంకేమేం పార్కులు ఉన్నాయి మీతో షేర్ చేయాలి కదా అని చూస్తున్నప్పుడు ఈ పార్క్ కనిపించింది. ఈ పార్క్ అడ్రస్ తెలుసుకోవడానికి కూడా నాకు చాలా టైం పట్టిందండి. ఆల్రెడీ ఒకసారి వచ్చాము, మాకు ఈ అడ్రస్ తెలియక మరలా రిటర్న్ అయిపోయాం. సో ఫైనల్ గా ఈ రోజు అయితే ఈ అడ్రస్ ని మేము తెలుసుకుని ఇక్కడికి వచ్చి ఇదన్నీ షూట్ చేస్తున్నా. డే టైం అయితే ఇవన్నీ ఇంకా క్లియర్ గా ఉందండి. సో ఏ టైం అయినప్పటికీ నేనైతే మొత్తం టార్చ్ లైట్ కింద లైట్ వేసుకుని ఇవన్నీ కూడా నేనైతే షూట్ చేశాను. చూసారు కదా, అటు సైడ్ వచ్చేసి ఆ బుద్ధుని విగ్రహం ఇలాంటివన్నీ ఒక సైడ్ ఉంటే, ఇటు సైడ్ పూజకు సంబంధించిన వాళ్ళు ఉంటారు కదా, పూజారులు అలాంటి వారందరినీ ఇటు సైడ్ పెట్టారు. ఎందుకంటే ఆ దానికి ఆపోజిట్ లో ఒక గుడి ఉంది. సో అందుకని వాళ్ళకి తగ్గట్టుగా అక్కడ అవన్నీ క్రియేట్ చేశారు. ఇక్కడ మంకీ కూడా ఉంది చూసారు కదా. మార్నింగ్ లేవగానే కోడి కోస్తుంది. సో కోడిని కూడా ఇక్కడ బాగా క్రియేట్ చేశారు. అదే విధంగా ఒక నెత్తి మీద ఏదో ఒక అమ్మాయి బుట్ట పెట్టుకున్నట్లు ఇవన్నీ కూడా చాలా బాగా క్రియేట్ చేశారండి. ఇప్పుడు ఫైనల్ గా అంతా షూట్ చేసి మరలా ఒకసారి జిమ్ దగ్గరికి అయితే మేము వెళ్ళిపోతున్నాం. ఇప్పుడు జిమ్ దగ్గర ఈ ఫ్రంట్ లొకేషన్ అయితే చాలా బాగుంది ఫ్లవర్స్ తో. సో అందుకని అవన్నీ షూట్ చేసి ఇంకా ఫైనల్ గా జిమ్ లోపలికి ఎంటర్ అయిపోయాం. మున్సిపల్ కార్పొరేషన్ ఏలూరు అని అయితే రాసింది. సో లోపలికి వెళ్ళిన తర్వాత ఇక్కడ ఎవరైతే దీన్ని క్రియేట్ చేశారు, ఎవరైతే దీనికి హెల్ప్ చేశారు, దాతలు ఉంటారు కదా, అవన్నీ కూడా ఆ బోర్డులో రాసున్నాయి. సో అక్కడికి వెళ్ళిన తర్వాత మా బాబుని తీసుకుని ఇవన్నీ షూట్ చేసి ఫైనల్ గా మేమైతే రిటర్న్ అయిపోతున్నాం. అంతే ఫ్రెండ్స్, గులాబీ తోట చిల్డ్రన్ పార్క్ వచ్చేసి చాలా బాగుంది. మేమైతే బయటకు వచ్చేసాము. మా బాబు అయితే డోర్ తీసేసి వచ్చాం కదా, డోర్ వేసేయాలని చెప్పేసి డోర్ వేసేసే వస్తున్నాడు. అలా వేయకూడదు బాబు అని చెప్పేసి తీసుకెళ్లిపోయాం. సగం దూరం వచ్చేసి నేను ఆల్రెడీ షూట్ చేస్తున్నానండి, బాబుని చూడలేదు. నేను అంత దూరం వెళ్ళిపోయిన తర్వాత కూడా మా బాబు ఇంకా డోర్ వేస్తూనే ఉన్నాడు. మరలా వెనక్కి వచ్చి బాబుని తీసుకుని మరలా రిటర్న్ అయ్యాను. అంతేనండి, ఇంకా బాబుని తీసుకుని మేమైతే రిటర్న్ అయిపోతున్నాం. ఒకసారి బయటకు వచ్చిన తర్వాత లొకేషన్ మొత్తం A to Z అంతా షూట్ చేస్తున్నాను. షూట్ చేసిన తర్వాత ఇంకా మా బాబు అయితే వాళ్ళ డాడీ వెళ్ళిపోతున్నారని చెప్పేసి చాలా స్పీడ్ స్పీడ్ గా వెళ్ళిపోయాడు చూసారా. ఇంకా అయిపోయింది కదా, ఇంకా మొత్తం షూట్ చేశానని చెప్పి నేను కూడా వెళ్ళి. అంతే ఫ్రెండ్స్, ఈ రోజు ఈ వీడియో వచ్చేసి గులాబీ తోట చిల్డ్రన్ పార్క్ ఎంట్రీ నుండి ఎగ్జిట్ వరకు ఎలా ఉంది, ఏంటి లోపల ఏమేమి ఉన్నాయి, చిన్నపిల్లలు ఆడుకోవడానికి ఎలా ఉంది, పెద్దవాళ్ళు ఆడుకోవడానికి ఎలా ఉంది, ఈ విషయాలన్నీ కూడా పిన్ టు పిన్ మీద అయితే షేర్ చేయడం జరిగింది. లోపలికి వెళ్ళడానికి ఎంట్రీ ఫీజు అయితే ఏమీ లేదు. టైమింగ్స్ కూడా మార్నింగ్ నుంచి నైట్ 9 వరకు ఓపెన్ చేసే ఉంటాయి. సో మీరు ఎప్పుడు కావాలంటే అప్పుడు వెళ్ళండి, ఎంజాయ్ చేయండి, కావాలంటే ఫొటోస్ దిగండి. అంతే ఫ్రెండ్స్, ఈ వీడియో వచ్చేసి ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా మన ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends.